హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను evening snack item, morning snack item egg సేమియాని prepare చేయబోతున్నానండి. ఈ ఎగ్ సేమియా ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ టిఫిన్గా మనం తినొచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, పొడి పొడిగా ఎలా స్పైసీగా ఎలా బాగుందో. ఇలాగ మీరు ప్రిపేర్ చేసుకోండి ఇంట్లో కూడా. ఈ ఎగ్ సేమియాని ఈ విధంగా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఈ ఎగ్ సేమియాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాసు సేమియాని తీసుకున్నానండి. ఈ సేమియాని ఈ ప్యాన్లో వేసుకొని ఒక వన్ మినిట్ అలా వేగనిద్దామండి. ఇలా సేమియానంతా కూడా వేయించుకొని ఇప్పుడు ఈ సేమియా అంతా కూడా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోనే మనం ముక్కాలు భాగము వాటర్ పోసుకోవాలండి. మూడు వంతులు వాటర్ పోసుకున్న తర్వాత ఈ సేమియాని కొంచెం ఉడకనిద్దామండి. ఇప్పుడు మనం ఈ సేమియాని రెండు నిమిషాలు ఉడకనిద్దామండి. మూత పెట్టుకొని రెండు నిమిషాలు బాయిల్ కానిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. సేమియా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం సేమియాని ఒక స్ట్రైనర్ తీసుకొని వడకట్టుకుందామండి. ఇప్పుడు సేమియానంతా కూడా ఒక స్ట్రైనర్లో వేసి వడకట్టుకున్నానండి. ఇప్పుడు వెంటనే మనం కూల్ వాటర్ తోటి వాష్ చేసుకుందామండి. కూల్ వాటర్ పోసి ఈ సేమియాని వాష్ చేసుకుంటే సేమియా అంతా విడివిడిగా అయిపోతుందండి, ముద్దలా లేకుండా. చూడండి, ఇలా విడివిడిగా అయిపోతుందండి. మనం శుభ్రంగా వాష్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను two tablespoon of oil వేస్తున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత నేను ఒక రెండు కోడిగుడ్లు తీసుకున్నానండి. ఒక టూ ఎగ్స్ తీసుకున్నాను. ఇవి మని ఇవి మనం బీట్ చేసుకొని ఈ ప్యాన్లో వేసేసుకుందామండి. ఇప్పుడు నేను టూ ఎగ్స్ బీట్ చేసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా మిక్స్ చేసుకుందామండి బాగా ఎగ్ని. మీకు ఎగ్స్ ఇంకా కావాలి అనుకుంటే ఎగ్స్ ఎక్కువైనా వేసుకోవచ్చండి. ఈ ఎగ్ సేమియాకి సేమియాకి తగ్గట్టు ఎగ్స్ వేసుకోవచ్చండి. సేమియా మనం ఎంత తీసుకుంటే అన్ని ఎగ్స్ వేసుకోవచ్చండి. రెండు కానీ మూడు కానీ ఇంకంతకంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి.
వన్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేస్తున్నానండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు చిటికెడు పసుపును కూడా యాడ్ చేస్తున్నానండి. ఇందులోనే యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఎగ్ అంతా బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఈ ఎగ్ని తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందామండి. ఇప్పుడు ఎగ్నంతా తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఈ ప్యాన్లోనే తగినంత ఆయిల్ వేస్తున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు తీసుకున్నానండి. అవన్నీ కూడా ఈ ఆయిల్లో వేస్తున్నాను. ఈ ఆయిల్లో వేసిన తర్వాత బాగా వేయించేసుకుందామండి. ఇప్పుడు పోపు గింజలు బాగా వేగిపోయాయండి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేస్తున్నానండి. తర్వాత సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీలు యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా మగ్గనివ్వాలండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాము. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నానండి.
తర్వాత half table spoon salt add చేస్తున్నాను. ఇందాక ఎగ్లో సాల్ట్ యాడ్ చేసాం కదండి, ఇప్పుడు మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇవన్నీ కూడా ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోని మనం సన్నగా తరిగిన కొత్తిమీరని కరివే కరివేపాకుని యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీరని కరివేపాకుని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్లోనే మనము బాయిల్ చేసి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకుందామండి. ఇలా సేమియా అంతా కూడా యాడ్ చేసుకోవాలండి. సేమియా అంతా కూడా యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఇలా అంతా కూడా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు సేమియా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ని ఇందులో యాడ్ చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన ఎగ్ సేమియా రెడీ అయిపోయినట్లేనండి. ఈ ఎగ్ సేమియా ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ టిఫిన్గా మనం తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోండి ఇంట్లో. ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇప్పుడు ఈ ఎగ్ సేమియాని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన ఎగ్ సేమియా రెడీ అయిపోయినట్లేనండి.